So ఏపీ టెట్ అలాగే డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించి మనము physical science eighth class content explain చేస్తున్నాం, ఇంపార్టెంట్ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఇంగ్లీష్ మీడియం భాగంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో మనం ఆల్రెడీగా ఒక క్లాసు ఎక్స్ప్లెయిన్ చేసాం, ఒక చాప్టరు. సో ఈరోజు ఫ్రిక్షన్కు సంబంధించిన చాప్టర్లో ఇంపార్టెంట్ బిట్స్ ఏంటి అనేది చూద్దాం. So spring balance, spring balance మీద ఉంది. A spring balance can be used to measure mass of object, density of object, force acting on object, weight of object. ఒక బాడీ మీద పనిచేసే ఫోర్స్ను మెజర్ చేయొచ్చు, అలాగే వెయిట్ ఆఫ్ the ఆబ్జెక్ట్ను కూడా మెజర్ చేయొచ్చు. సో కాబట్టి option both C B and D అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ థర్డ్ వన్ చూస్తే ఫ్రిక్షన్ జనరల్గా మెజర్ చేయడానికి ఫోర్సు, అలాగే weight of the object. So weight అంటే మళ్ళీ gravitational force acting on the body అని చెప్పొచ్చు. Weight is equals to mass of the body into acceleration due to gravity. The friction between two surfaces does not depend on one of the following, this one is అన్నాడు. ఫ్రిక్షన్ అనేది బిట్వీన్ టూ సర్ఫే రెండు సర్ఫేసెస్ మధ్య ఏటి మీద ఆధారపడదు అన్నాడు. So amount of surface area of the two objects which are in contact, ఒకటి weight of the object which which tends to move on the surface of other object, degree of smoothness, degree of roughness. So friction అనేది రఫ్నెస్ మీద డిపెండ్ అవుతుంది, అలాగే స్మూత్నెస్ మీద డిపెండ్ అవుతుంది, అలాగే weight of the object which is ready to move పైన డిపెండ్ అవుతుంది. కానీ సో దేని మీద డిపెండ్ కాదు అంటే this is amount of surface area పైన డిపెండ్ కాదు. So this is answer option A అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్స్ మాత్రమే డిస్కస్ చేస్తున్నాం, అడిగే ఛాన్స్ ఎక్కువ ఏముంటుంది అని. Static friction between two surfaces P Q is measured fifty newtons. ఎంత ఇచ్చాడు అంటే static pressure fifty newton. Then sliding friction. So frictions మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి స్టాటిక్ ఫ్రిక్షను, స్లైడింగ్ ఫ్రిక్షను, అలాగే రోలింగ్ ఫ్రిక్షన్. అన్నిటికంటే హైయెస్ట్ ఫ్రిక్షన్ ఏంటి అంటే స్టాటిక్ ఫ్రిక్షన్. స్టాటిక్ ఫ్రిక్షన్ కంటే తక్కువ ఉండేది వచ్చేసి స్లైడింగ్ ఫ్రిక్షన్. అన్నిటికంటే ఇంకా తక్కువ ఉండేది వచ్చేసి రోలింగ్ ఫ్రిక్షన్. ఇక్కడ ఏమన్నాడు? స్టాటిక్ ఫ్రిక్షను ఫిఫ్టీ న్యూటన్స్ అన్నాడు. స్లైడింగ్ ఫ్రిక్షన్ వాల్యూ ఎంత ఉంటుంది? ఫిఫ్టీ ఫైవ్, ఫిఫ్టీ కంటే ఎక్కువ ఉండేది వచ్చేసి స్లైడింగ్ ఫ్రిక్షన్ కాదు. స్లైడింగ్ ఫ్రిక్షన్ అనేది స్టాటిక్ కంటే తక్కువ ఉండాలి. సెవెంటీ ఫైవ్ కాదు, తర్వాత ఫిఫ్టీ ఫైవ్ కాదు, సిక్స్టీ ఫైవ్ కూడా ఎక్కువనే ఉంది. సో ఈ fifty five, sixty five, seventy five అనేది స్టాటిక్ ఫ్రిక్షను వచ్చేసి మనకు స్లైడింగ్, ఇవన్నీ స్లైడింగ్ ఫ్రిక్షన్ కాదు. ఎందుకంటే స్లైడింగ్ ఫ్రిక్షన్ అనేది ఫిఫ్టీ కంటే తక్కువ ఉండాలి కాబట్టి ఆప్షను ఫార్టీ ఫైవ్ అని చెప్పొచ్చు. Weight of an object can be measured అన్నాడు. వెయిట్ ఆఫ్ the ఆబ్జెక్ట్ను మెజర్ చేయడానికి మనం వాడేటువంటిది ఏంటంటే స్ప్రింగ్ బ్యాలెన్స్. సో వెయిట్ను డబ్ల్యూ చేత డినోట్ చేస్తాం. Weight equal to mass into acceleration due to gravity అని చెప్పు. దీని న్యూటన్స్, దీని యూనిట్స్ వచ్చేసి న్యూటన్స్, డైన్స్, అలాగే కేజీ ఫోర్సు, అలాగే గ్రామ్ ఫోర్స్లలో కూడా మెజర్ చేస్తాం. సో వెయిట్ అంటే product of mass and acceleration due to gravity అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఎయిత్ వన్ గమనిద్దాం. Which which one of the which of the following should be used to reduce friction? ఫ్రిక్షన్ను reduce చేయడానికి మనం ఏం వాడతాం అంటే జనరల్గా లూబ్రికెంట్ ఆయిల్ను వాడతాం. సో లూబ్రికెంట్ ఆయిల్స్ ఏం చేస్తాయి అంటే ఫ్రిక్షన్ను రెడ్యూస్ చేసి ఇంజన్ స్మూత్గా కదిలేటట్లు చేస్తాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ వన్ ఏంటంటే frictional force exerted by fluid is called అంటారు. So frictional force exerted by fluid is called drag అంటాం. ఫ్లూయిడ్స్ అంటే liquids and gases. Liquids and liquids and gases together called fluids. The substances which exhibit a flow property called fluids అని చెప్తాం. Next, the force which always opposes the motion అన్నాడు. మోషన్ ఆఫ్ the బాడీని అపోజ్ చేసేటువంటిదే frictional force. Force a body, for example, so body ఈ డైరెక్షన్లో కదులుతుంది. Suppose this is a body, ఈ డైరెక్షన్లో కదులుతుంది. అప్పుడు ఫ్రిక్షనల్ ఫోర్స్ ఈ డైరెక్షన్లో పనిచేస్తుంది. It is the direction of motion of the body, it is the direction of frictional force. So a device which is used to measure force acting on object. ఒక బాడీ మీద పనిచేసే ఫోర్స్ను మెజర్ చేయాలన్నా స్ప్రింగ్ బ్యాలెన్స్నే యూజ్ చేస్తాం. Next, which type of friction comes into play when a body is kept on cylindrical pencil which is moved by pushing? So cylindrical pencil, ఈ విధంగా సిలిండ్రికల్ పెన్సిల్ ఉంది, దీనిపైన ఉంచితే ఈ బాడీ ఇలా కదులుతుంది. అంటే ఇప్పుడు రోల్ అవుతుంది కాబట్టి ఏ ఫ్రిక్షన్ అవుతుంది? రోలింగ్ ఫ్రిక్షన్ అవుతుంది. సో బాడీ రోల్ అయితే ఉన్నటువంటి ఫ్రిక్షన్ రోల్ అవుతూ ఉంటుంది, అంటే దొర్లుకుంటూ పోతుంది. అప్పుడు ఉండే ఫ్రిక్షన్ ఏమంటామంటే రోలింగ్ ఫ్రిక్షన్. బాడీ కదలడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఉండే ఫ్రిక్షను Static friction. Body ఇంకొక బాడీ పైన జారుతూ ఉన్నప్పుడు ఉండే ఫ్రిక్షను స్లైడింగ్. స్లైడింగ్ అంటే జారడం. సో బాడీ ఇంకొక బాడీ పైన దొర్లుతూ ఉన్నప్పుడు సో స్లైడింగ్ ఫ్రిక్షన్ అని చెప్పొచ్చు. Which force is responsible for wearing ఆ వేరింగ్ అవుట్ ఆఫ్ కార్ టైర్స్ అని. వేరింగ్ అవుట్ అంటే అరిగిపోవడం. అరిగిపోవడానికి కారణమైనటువంటిది ఏంటి అంటే ఫ్రిక్షనల్ ఫోర్స్. మన చెప్పులు కానీ, టైర్లు కానీ, అలాగే మిషన్లో ఉన్న వేరియస్ పార్ట్స్ కానీ ఫ్రిక్షనల్ ఫోర్స్ వలన ఏమవుతాయంటే రన్నింగ్ అయ్యే కొద్దీ అవి అరిగిపోతూ ఉంటాయి అని చెప్పొచ్చు. సో చెప్పేటి అన్ని మోస్ట్ ఇంపార్టెంట్ మోడలు, ప్రీవియస్ టెట్లో అందు అడిగినటువంటి బిట్స్, ఇలాంటి మోడల్ అడుగుతూ ఉండొచ్చు. So ball bearing is a device which which usually converts అన్నాడు. సో బాల్ బేరింగ్స్ మనం జనరల్గా గమనించవచ్చు, మోటార్ వెహికల్స్లో ఉంటాయి, అలాగే మిషన్స్లో ఉంటాయి. Sliding friction into rolling friction. Ball bearings వలన ఏమవుతుంది అంటే మనకు సైకిల్ పెడల్ దగ్గర గమనించవచ్చు. సైకిల్ యొక్క పెడల్ దగ్గర కూడా బాల్ బేరింగ్స్ ఉంటాయి. సో వాటి వలన ఏమవుతుంది అంటే మనకు స్లైడింగ్ ఫ్రిక్షన్ అనేది రోలింగ్ ఫ్రిక్షన్గా మారుతుంది. సో స్లైడింగ్ ఫ్రిక్షన్ మామూలుగా rolling friction R F is less than sliding friction, sliding friction S F is less than static friction. Static ఫ్రిక్షనే highest, తర్వాత స్లైడింగ్ ఫ్రిక్షన్, తర్వాత రోలింగ్ ఫ్రిక్షన్. సో ఫ్రిక్షన్ తక్కువైతే బాడీ ఏమవుతుందంటే ఈజీగా కదలగలుగుతుంది. ఆ దానికోసమే బాల్ బేరింగ్స్ అనేవి యూజ్ చేస్తారు అని చెప్పొచ్చు. Next force of friction is a more in అన్నాడు. ఎక్కడ ఫోర్స్ ఆఫ్ ఫ్రిక్షన్ ఎక్కువగా ఉంటుంది? ఫర్ సిక్స్టీన్త్ వన్ గమనిస్తే మార్బుల్ టైల్సా, వుడెన్ ఫ్లోరా, ప్లే గ్రౌండా, గ్లాస్ టేబులా? వీటన్నిటిలో ప్లే గ్రౌండ్కు రఫ్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడే మనకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే frictional force increases with roughness and decreases with smoothness అని చెప్పొచ్చు. ఆ friction that exists between two surfaces in contact when there is no relative motion between them. అప్పుడు సో కదలనప్పుడు, బాడీస్ కదలనప్పుడు వాటికి ఉన్న ఫ్రిక్షన్ ఏమంటామంటే స్టాటిక్ ఫ్రిక్షన్ అని చెప్పొచ్చు. Fifteenth one. Next eighteenth one గమనించండి. ఎయిటీన్త్ వన్ కూడా important. The force of friction that comes into play when one body rolls over another body. చూడండి, ఒక బాడీ ఇంకొక బాడీ పైన రోల్ అయితే ఉండే ఫ్రిక్షన్ ఏమంటామంటే రోలింగ్ ఫ్రిక్షన్ అంటాం. సో నెక్స్ట్ ట్వంటీ గమనించండి. Which of the following is called fluids అనమాట. So solids, liquids and gases. Liquids and gases together called fluids అంటాం. సో మనము ద్రవాలు, ద్రవ పదార్థాలు అలాగే వాయు పదార్థాలు రెండింటినీ కలిపి ఫ్లూయిడ్స్ అంటాం. నెక్స్ట్.
Friction is caused by the dash on the two surfaces which are in contact. So friction వచ్చేసి కాంటాక్ట్, రెండు బాడీస్ సర్ఫేసెస్ మధ్య కాంటాక్ట్ ఉన్నప్పుడు ఫ్రిక్షన్ కారణం ఏంటంటే ఇర్రెగ్యులారిటీస్ ఒకటి, అలాగే రఫ్నెస్ ఒకటి. ఈ రెండిటి వలన మనకు ఫ్రిక్షన్ అనేది ప్రధాన కారణం అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మ్యాచింగ్ అనేది మీరు గమనించవచ్చు. ఏంటంటే చూద్దాం. A book is at rest on the table. రెస్ట్లో ఉంటే ఏ ఫ్రిక్షన్ ఉంటుంది అంటే మనకు స్టాటిక్ ఫ్రిక్షన్ అనేది ఉంటుంది. So A, static friction. Next, a boy is a sliding in a park అన్నాడు. స్లైడింగ్ అన్నప్పుడు ఏముంటుంది అంటే స్లైడింగ్ ఫ్రిక్షన్ ఉంటుంది, B. Next, pulling a suitcase over the wheels. మనకు సూట్ కేసుకు కింద వీల్స్ ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే ఈజీగా లాగడానికి. ఎందుకు ఈజీగా లాగుతామంటే ఫ్రిక్షన్ తక్కువ. ఏ ఫ్రిక్షన్ ఉంటుంది అంటే రోలింగ్ ఫ్రిక్షన్ ఉంటుంది. రోల్ అయ్యేటువంటి అన్నిటికీ rolling friction lowest. And aeroplane is a flying fluid friction. మనకు నీటిలో ప్రవహించేటువంటి అయినా గాలిలో ప్రయాణం చేసేటువంటి అయినా ఏ ఫ్రిక్షన్ ఎదుర్కొంటాయి అంటే fluid friction. So option D అని చెప్పొచ్చు. ఇవి సో మనకు ఈ చాప్టర్లో బాగా మీరు కవర్ చేయాల్సినటువంటి ఇంపార్టెంట్. సో నెక్స్ట్ చాప్టర్లో ఏంటేంటి ఇంపార్టెంట్ అనేది ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. That's all today's.